భాగ్య ప్రకాష్ను తీసుకొని సావిత్రి పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. పసుపు తాడు తీసుకొని తాడుకి పసుపు రాసి అలాగే మంగళసూత్రాలు కూడా పెట్టేసి, ఒరే భాగ్య మెడలో కట్టు అని ప్రకాష్కి ఇస్తూ ఉంటుంది. ప్రకాష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బావగారు అలా ఆలోచిస్తున్నారు? కొన్నిసార్లు ఏది జరిగినా కూడా మన మంచికే అనుకోండి అని పున్నమి చెప్తుంది. ఇక దాంతో ప్రకాష్ భాగ్య మెడలో తాళి కట్టేస్తాడు. వెళ్ళి అమ్మమ్మ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని సావిత్రి చెప్తుంది. ఇక భాగ్య ప్రకాష్ ఇద్దరు కూడా భానుమతమ్మ దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. పిల్లా పాపలతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండండి అని భానుమతమ్మ చెప్తుంది. అలాగే సావిత్రి జనార్దనుల దగ్గర కూడా ఆశీర్వచనం తీసుకోండి అని భానుమతమ్మ చెప్పడంతో భాగ్య ప్రకాష్ సావిత్రి జనార్దనుల దగ్గరకు వెళ్ళి కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటారు. పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి అని సావిత్రి జనార్దన్ కూడా ఆశీర్వదిస్తారు. ఇక అందరూ కూడా ఎవరి రూములోకి వాళ్ళు వెళ్ళిపోతారు. భానుమతమ్మ అంజనం వేసిన రోజు జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే డిటెక్టివ్ పరశురాం భానుమతమ్మకు ఫోన్ చేస్తాడు. ఏమయ్యా పరశురాం, ఎక్కడ ఉన్నావయ్యా? నేను ఫోన్ చేద్దామంటే నీ ఫోను రింగ్ అయి చావదు, నువ్వేమో ఫోన్ చేయవు అని భానుమతమ్మ అంటూ ఉంటే, అదేంటి మేడం అలా అంటున్నారు? ఈ మధ్యనే కదా మీ అల్లుడు ఫోటో మీ ఫోన్కి పంపించాను అని పరశురాం అంటాడు. నా ఫోన్కి ఫోటో పంపించావా? అలాంటివేమీ నా ఫోన్కి రాలేదే అని భానుమతమ్మ అంటుంది. పంపించింది నేనే కదా మేడం అని పరశురాం చెప్తూ ఉంటాడు. అలా కాదయ్యా, నేను అడిగిన డీటెయిల్స్ ఇస్తావా లేదా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. మీ కూతురు గురించి, మీ మనవరాలు గురించి ఆల్రెడీ ఆధారాలు సేకరించాను అని డిటెక్టివ్ పరశురాం చెప్తూ ఉంటాడు. నా కూతురు ఎక్కడ ఉందో నీకు తెలుసా అయ్యా? అయితే ఒక్కసారి నెంబర్ ఇవ్వు, నేను ఫోన్ మాట్లాడతాను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు వెయిట్ చేశారు, ఒక అరగంట ఆగలేవరా మేడం అని డిటెక్టివ్ పరశురాం అంటూ ఉంటే, ఫోన్ నెంబర్ ఇస్తే నీ సొమ్మేం పోతుందయ్యా, మిగతా విషయాలు ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం అని భానుమతమ్మ అంటుంది. మా డిటెక్టివ్ కంపెనీ రూల్స్ మీకు తెలుసు కదా మేడం, మీరు డబ్బులు ఇచ్చిన తర్వాతే మీకు ఆధారాలు ఇవ్వాలి అని పరశురాం చెప్తూ ఉంటాడు. నీకు డబ్బులే కావాలంటే ఆన్లైన్లో పేమెంట్ చేస్తాను, ప్లీజ్ అయ్యా నా కూతురు ఫోన్ నెంబర్ పంపించు అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ మేడం, నేను చెప్పేది వినండి, అరగంటలో మీ ముందే ఉంటాను, మీ మనవరాలు మీ కూతురికి సంబంధించిన ఆధారాలు ఫోన్ నెంబర్స్ ఇస్తాను అని డిటెక్టివ్ పరశురాం చెప్తూ ఉంటే, నిజమాయ్యా నా కూతురుతో నేను మాట్లాడుకోవచ్చా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. మాట్లాడుకోవచ్చు, అవసరమైతే మీ ఇంటికి కూడా పిలిపించుకోవచ్చు అని డిటెక్టివ్ పరశురాం చెప్తూ ఉంటాడు. నా కూతురు నా ఇంటికి వస్తుందన్నమాట, సరేనయ్యా త్వరగా రా అని భానుమతమ్మ ఫోన్ కట్ చేస్తుంది. అయ్యా శివయ్య నువ్వు ఉన్నావయ్యా, నా కూతురు నా మనవరాలు నా ఇంటికి వస్తున్నారు అని భానుమతమ్మ చాలా సంతోషంగా రూమ్లో నుంచి బయటకు వస్తుంది. అప్పటి వరకు భానుమతమ్మ మాట్లాడిన మాటలను శృతి, కళావతి, కళాధర్ వింటూ ఉంటారు. ఇక శృతి, కళావతి, కళాధర్ బయటకు వెళ్తారు. చూసావమ్మా అమ్మమ్మకు ఎంత ప్రేముందో చిన్న కూతురుపై అని శృతి అంటుంది.
అవునే, ఇప్పుడు ఆ డిటెక్టివ్ వచ్చి ఆధారాలు ఇస్తే గనక నా చెల్లెలు దాని కూతురు వచ్చి ఈ ఇంట్లోనే తిష్ట వేస్తారు, ఆస్తిలో సగం వాటా పోతుంది అని కళావతి అంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆ డిటెక్టివ్ మన ఇంటి వరకు వచ్చినా కూడా ఆధారాలు అమ్మమ్మకు చేరకూడదు అని శృతి అంటుంది. వెంటనే అగ్నిదేవుకు ఫోన్ చేయి అని కళాధర్ చెప్తాడు. కరెక్ట్ అని కళావతి అంటుంది. ఇక వెంటనే శృతి అగ్నిదేవుకు ఫోన్ చేస్తుంది. ఏంటి శృతి ఫోన్ చేశావు అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. ఆ డిటెక్టివ్ ఆధారాలతో మా ఇంటికి వస్తున్నాడు. ఇప్పుడు ఆ డిటెక్టివ్ వచ్చాడనుకో నిజం అందరికీ తెలిసిపోతుంది. ఆ డిటెక్టివ్ ఎట్టి పరిస్థితిలో ఇంట్లోకి రాకూడదు, మా అమ్మ అమ్మకు నిజం తెలియకూడదు అని శృతి చెప్తుంది. మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను అని అగ్నిదేవ్ అంటాడు. ఇక భానుమతమ్మ సంతోషంగా పూజా మందిరం దగ్గరకు వచ్చి, దేవుడా నీకు తల్లి ప్రేమ తెలుసు కాబట్టే నా కూతుర్ని నాకు దగ్గర చేస్తున్నావు, నీవు దయాసాగరుడివి, ఈ దీపం కొండెక్కేలోపు నా కూతుర్ని నాకు చూపిస్తున్నావు, నాకు అందుకు చాలా సంతోషంగా ఉందయ్యా, నీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను, నీ కొండెక్కి నడుచుకుంటూ నిన్ను దర్శనం చేసుకుందాం అనుకున్నాను, నువ్వు నాకు ఇంత మంచి భాగ్యాన్ని ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందయ్యా, నిన్ను ఎప్పటికీ మర్చిపోనయ్యా అని భానుమతమ్మ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక తరువాత భానుమతమ్మ చాలా సంతోషంగా హారతి కర్పూరాన్ని చేతిలో వెలిగించుకొని దేవుడికి హారతిస్తూ ఉంటుంది. ఇక భానుమతమ్మ దేవుడికి హారతిస్తూ ఉంటే సావిత్రి, జనార్దన్, పున్నమి, పృథ్వీ అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. అత్తయ్య గారు ఏం చేస్తున్నారు, చేతిలో హారతి కర్పూరం వెలిగించుకున్నారేంటి అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. నన్ను ఆపొద్దు సావిత్రి అని భానుమతమ్మ దేవుడికి అలానే హారతిస్తూ ఉంటుంది. కాసేపటికి సావిత్రి బా భానుమతమ్మ చేతిలో నుంచి హారతిని కింద పడేస్తుంది. చూసారా అత్తయ్య గారు, మీ చెయ్యి ఎంతలా కాలిపోయిందో అని సావిత్రి అంటుంది. పాతిక సంవత్సరాల నుంచి కూతుర్ని దూరం చేసుకొని నా గుండె ఎంతలా కాలిపోతుందో మీకు తెలియదు, దానితో పోలిస్తే ఇది చిన్న గాయమే అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు మీ నోటి వెంట కూతురు అంటున్నారు, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని సావిత్రి అంటుంది. అవునమ్మా, చెల్లి పేరెత్తితేనే నువ్వు అగ్ని పర్వతంలా రగిలిపోతావు, అలాంటి చెల్లి గురించి నువ్వు బాధపడుతున్నావమ్మా అని జనార్దన్ అంటాడు. అయ్యో, నా కూతురు అడ్రస్ తెలిసింది, ఇంటికి తిరిగి వస్తుందన్న సంతోషంలో నా గుండెల్లో ఉన్న బాధని వీళ్ళందరి ముందు బయట పెట్టానే అని భానుమతమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మమ్మ గారు, మీ చేతికైనా గాయం కన్నా కూడా పాతిక సంవత్సరాల నుంచి మీ గుండెకైనా గాయమే ఎక్కువగా కనిపిస్తుంది అని పున్నమి చెప్తూ ఉంటుంది. మీ కూతురు పైన ప్రేమ ఉందా అమ్మమ్మ గారు, పగ కాదా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఇంకా అలా అడుగుతున్నావేంటి పున్నమి, నానమ్మ మనసులో ప్రేమ ఉంది కాబట్టే దేవుడికి అలా హారతిచ్చారు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అత్తయ్యను దగ్గరకు తీసుకోవాలని నేను ఎన్నోసార్లు అనుకున్నాను, మన ఇంట్లోకి అత్తయ్యను ఆహ్వానిస్తే బాగుంటుందని అనుకున్నాను నానమ్మ, నా కోరిక ఇప్పటికీ నెరవేరినట్టు అనిపిస్తుంది అని పృథ్వీ అంటాడు. అమ్మ, నీ నోటి వెంట చెల్లెల పేరు వింటానో విననో అనుకున్నాను, కానీ చెల్లెలు వస్తుందని నువ్వు సంతోషపడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని జనార్దన్ చెప్తాడు.
చెల్లెలు దాని కూతురు ఇంటికి వస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అమ్మమ్మ గారు వీళ్ళంతా మాట్లాడుతుంది ఏంటండి, పిన్నిని ఇంటికి రాణిస్తారా, హారతిచ్చి ఆహ్వానిస్తారా అని శృతి అడుగుతుంది. తప్పేంటి, అమ్మంటే కోప్పడటం, అమ్మంటే ప్రేమ, అమ్మంటే ద్వేషించడం. ఒకప్పుడు పిన్ని తప్పు చేసింది కాబట్టి ద్వేషించారేమో, ఆ కారణంతో పిన్నిని ద్వేషించారేమో, కానీ ఇప్పుడు అవన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి. గుండెల్లో ఉన్న తల్లి ప్రేమ వాటన్నిటినీ క్షమించి ఉండొచ్చు. కూతుర్ని కలవాలనే సంతోషం బయటికి కనిపిస్తుంది. అందుకే ఆ సంతోషంతో అమ్మమ్మ గారు దేవుడికి హారతిని ఆ రూపంలో అందజేశారేమో. ఆ మాటకొస్తే తప్పు చేయని వాళ్ళు ఎవరున్నారు? తల్లి బిడ్డలను వేరు చేసే శక్తి ఆ భగవంతుడికే లేదు, మనమెంత అని పున్నమి చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు పున్నమి, చిన్నత్తయ్య తిరిగి వస్తుంది, తనతో పాటు తీసుకెళ్లిన ఆనందాలు మళ్ళీ మన ఇంట్లోకి వస్తాయి అని పృథ్వీ చెప్తాడు. అంటే ఇన్ని రోజులు చెల్లిపై చూపించిన కోపము ద్వేషము అంతా యాక్టింగ్ అనమాట అని కళావతి అనటంతో ఆ కోపము నిజమే, ఈ సంతోషము నిజమే. ఒక తల్లిగా కూతురు దూరమైతే పడే బాధ తల్లిగా నువ్వు ఆలోచిస్తే నీకు తెలుస్తుందే అని భానుమతమ్మ కళావతిని అంటుంది. ఇంకా భానుమతమ్మ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భానుమతమ్మ వెనకే అందరూ కూడా వెళ్ళిపోతారు. అమ్మ ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చిందే, అమ్మమ్మ మన ముందు పిన్నిని తిడుతున్నా కూడా అమ్మమ్మ మనసులో పిన్ని పైన ప్రేమ ఉంది అని శృతి కళావతితో అంటూ ఉంటే అప్పుడే పున్నమి వచ్చి అమ్మ ప్రేమ గురించి తెలియాలంటే ఒకటి నువ్వు అమ్మవై ఉండాలి, లేకపోతే అమ్మ గురించి నీకు బాగా అర్థమయ్యైనా ఉండాలి అని పున్నమి చెప్తుంది. అది అర్థమైతేనే అమ్మమ్మ గారి బాధ మీకు అర్థమవుతుంది అని పున్నమి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావమ్మా పున్నమి నన్ను ఎన్ని మాటలంటుందో అని శృతి అంటుంది. అననివ్వే, దాని ఇష్టం వచ్చినట్టు అన్నివ్వు, మనం చేసేది మనం చేద్దాం అని కళావతి అంటుంది. మరోవైపు డిటెక్టివ్ కోసం భానుమతమ్మ ఇంటి ముందు అగ్నిదేవ్ మయూక ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకోవైపు భానుమతమ్మ డిటెక్టివ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక డిటెక్టివ్ భానుమతమ్మ ఇంటి దగ్గరకు వస్తాడు. వెంటనే అగ్నిదేవ్ మయూక కారు దిగుతారు. ఎక్స్క్యూజ్ మీ, మీ పేరేంటి, మీరు డిటెక్టివ్ పరశురామా అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, మీరెవరు అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటే నా పేరు అగ్నిదేవ్, తను మయూక అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటే మయూక వెంటనే అతని మొహం మీద మత్తు స్ప్రే చేస్తుంది. దాంతో అతను కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక ఆ డిటెక్టివ్ని మయూక అగ్నిదేవ్ ఇద్దరు కలిసి కారు డిక్కీలో వేసుకుంటారు. ఇక వెంటనే అగ్నిదేవ్ శృతికి ఫోన్ చేస్తాడు. శృతి, ప్లాన్ పర్ఫెక్ట్గా ఓకే అయింది, వాడిని కిడ్నాప్ చేసేశాను అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. చాలా మంచి పని చేశారు అని శృతి చెప్తూ ఉంటుంది. నేను రావటం ఒక్క నిమిషం లేట్ అయి ఉంటే గనక శివదేవయ్య మీ అమ్మమ్మకు అల్లుడవుతాడని, అలాగే ప్రభావతి శివదేవయ్యలకు పుట్టినది పున్నమియేనని ఆ డిటెక్టివ్ మీ అమ్మమ్మకు చెప్పేసేవాడు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అదే జరిగితే గనక నా కొంప కొల్లేరవుతుంది అని శృతి అంటుంది.
అందుకే కదా వాడిని కిడ్నాప్ చేసింది, నువ్వేం కంగారు పడకు శృతి అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అప్పుడే కళావతి వచ్చి ఏం జరిగిందే అని అడుగుతూ ఉంటే డిటెక్టివ్ని అగ్నిదేవ్ గారు కిడ్నాప్ చేశారంటమ్మా అని శృతి చెప్తూ ఉంటుంది. చేస్తే చేసింది, వాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అమ్మమ్మకు నిజాలు చెప్పేస్తాడు, ఈ లోపల వాడిని ఏసేయమని చెప్పు అగ్నిదేవ్కి అని కళావతి చెప్తూ ఉంటుంది. వినిపించింది కదా అగ్నిదేవ్ గారు, ఆ డిటెక్టివ్ని వేసేయండి అని శృతి చెప్తూ ఉంటే వాడు మీకు మాకు బంగారు బాతులు అంటాడు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు అగ్నిదేవ్ గారు అని శృతి అంటుంది. వాడిని అడ్డు పెట్టుకొని మీ అమ్మమ్మ దగ్గర కోట్లు కొట్టేయబోతున్నాను అని అగ్నిదేవ్ చెప్తాడు. అది ఓకే అగ్నిదేవ్ గారు, మా అమ్మమ్మ డబ్బులు ఇవ్వటానికి రెడీ అయినా కూడా ఆ పున్నమి అడ్డుపడుతుందేమో అని శృతి చెప్తుంది. ఆ పున్నమి ఎంత అసమర్థురాలో మాకు తెలుసు అని మయూక్ అంటుంది. అందుకే మీ అమ్మమ్మను ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేయాలనుకుంటున్నాం అని మయూక చెప్తూ ఉంటే ఏం చేయాలనుకుంటున్నారు అని శృతి అంటుంది. చెప్పము, చేసి చూపిస్తాం అని మయూక చెప్తూ ఉంటుంది. అది సరే అగ్నిదేవ్ గారు, మా అమ్మమ్మ దగ్గర కోట్లు కొట్టేస్తా అంటున్నారు కదా, మాకు కూడా ఎంతో కొంత ఇవ్వచ్చు కదా అని శృతి అంటుంది. సరే శృతి ఫిఫ్టీ ఫిఫ్టీ అని అగ్నిదేవ్ చెప్తాడు. Thank you Agnidev గారు అని శృతి అంటుంది. Thanks ఒక్కటే సరిపోదు, మీ అమ్మమ్మను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంటే పున్నమి అడ్డుకోకుండా చూసే బాధ్యత మీది అని మయూక చెప్పడంతో సరే మా అమ్మమ్మ డబ్బులు ఇస్తూ ఉంటే పున్నమి అడ్డుకుంటే పున్నమిని ఆఫ్ చేసైనా డబ్బులు ఇచ్చేలా చేసే బాధ్యత మాది అని శృతి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.